హాయ్, హలో, నమస్తే. నేను మీ చిన్ని. Welcome back to my channel Happy Tips and Creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాత మాకు పుట్టింటి వాళ్ళు వచ్చి అత్తింటి దగ్గర నుంచి ఆడపిల్లని తీసుకుని వెళ్తారనమాట. ఇది థర్డ్ మంత్లో కానీ ఫిఫ్త్ మంత్లో కానీ జరుగుతుంది. మేము దూరంగా ఉన్నాం కాబట్టి థర్డ్ మంత్లో అంత journey అనేది మంచిది కాదు అనుకుని మేమైతే ఫిఫ్త్ మంత్లో వచ్చాము. ఆ వీడియోస్ అన్ని కూడా నేను ముందు పోస్ట్ చేస్తున్నాను. కాకపోతే ఈ వీడియోకి ఇంత గ్యాప్ రావడానికి రీజన్ ఏంటంటే నాకు ఫుల్ కోల్డ్ అనమాట. కోల్డ్ అండ్ దగ్గు కూడా వచ్చేస్తుంది మాట్లాడుతుంటే. అందుకని చెప్పేసి వీడియో ఎడిటింగ్ అయిపోయిన వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే అవ్వలేదు. అందుకే వీడియోస్ అయితే లేట్ అయ్యాయి. ఇప్పటి నుంచి అయితే నేను వీడియోస్ కొంచెం రెగ్యులర్గా ఉండడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈరోజు పొద్దున్నే మేమైతే ఇంట్లో వంటలు అవి కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. మా చిన్న వదిన వచ్చారనమాట హెల్ప్ చేయడం కోసం. నాకు ఇద్దరు వదినలు, పెద్ద వదిన అయితే రావడానికి అవ్వలేదు. సో చిన్న వదిన అండ్ పిల్లలు అయితే వచ్చారు. ఇదిగో ఈ పాప ఉంది కదా, దీని పేరు గోపిశ్రీ. ఫుల్ అల్లరి చేస్తూ ఉంటుంది, మంచి గడుసు పిల్ల అంటారు కదా, ఆ టైప్ అనమాట. సో ఇక్కడైతే అమ్మ పెద్దమ్మ తమ్ముడు వచ్చేసారు కదా, ఇక్కడ మామూలుగా కూర్చుని మా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు మొత్తం వియ్యంకులు ఇద్దరు కలిసి. ఈలోపు మా సైడ్ స్పెషల్ ఆర్టోస్ డ్రింక్ ఉంటుంది. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నాకు కూడా ఆర్టోస్ డ్రింక్ స్టార్టింగ్లో నచ్చేది కాదు. బట్ ఇప్పుడు నాకు డ్రింక్ ఏమైనా తాగుతావా అంటే ఆర్టోస్ అంటాను. నార్మల్గా డ్రింక్స్ అయితే నేను తక్కువే తాగుతా, బట్ ఎప్పుడైనా అడిగితే మాత్రం ఖచ్చితంగా ఆటోస్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ మన సైడ్ చుట్టాలు వచ్చారంటే ఫస్ట్ అది ఏ టైం ఏ టైం అయినా అవనివ్వండి, ఫస్ట్ డ్రింక్ అయితే పడిపోవాల్సిందే కదా. సో ఇక్కడ డ్రింక్స్ అయితే ఇచ్చేసారనమాట. ఒకరికొకరు డ్రింక్స్ తాగేసాం. మా గోపమ్మకి అయితే బాటిల్లోనే కావాలంట, సో బాటిల్ తీసుకుని అయితే తాగుతుంది. ఇక్కడ మా చిన్నదినే మొత్తం పని అంతా చేశారు. నేనైతే జస్ట్ మార్నింగ్ కొంచెం వంటలు హెల్ప్ చేసా అంతే. దాని తర్వాత మిగతా పని అంతా మా చిన్నదినే చేసి పెట్టేశారు. అండ్ ఎక్కువ షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, షార్ట్ వీడియోస్లో నన్ను అందరూ అడుగుతారు మీకు ఎవరు లేరా అక్క అని చెప్పేసి. సో మాకు మా అత్తయ్య మామయ్య ఉన్నారు, కాకపోతే వాళ్ళ వీడియోస్లో అంత కంఫర్ట్ కాదు కాబట్టి నేను వీడియోస్ అయితే షూట్ చేయను అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను అమ్మ ఏమీ అలా అనుకోదు, సో నేను వీడియోస్ నార్మల్గా షూట్ చేసుకుంటాను. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు మొహమాట పడతారు, అంత మొహమాట పడినప్పుడు నేను వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి నేను తీయను అనమాట. ఇక్కడైతే కబుర్లు చెప్పుకున్నారు కొంతసేపు. సో భోజనం టైం అయిపోగానే భోజనాలు అయితే సర్దేస్తున్నాను అనమాట. మా చిన్నొదినే చేశారు వంటలు, నేను జస్ట్ పప్పు అండ్ గుత్తొంకాయ చేశాను, మిగతావంతా చిన్నొదిన చేస్తారు. కొంచెం వెజ్ పులావు అండ్ గుత్తొంకాయ కూర, టమాటా పప్పు అండ్ పెరుగు చట్నీ, దాని తర్వాత రైస్, రసం ఇవన్నీ కామనే. అండ్ స్వీట్స్ ఏమో బయట నుంచి తీసుకొచ్చాం అనమాట. ఫస్ట్ అయితే భోజనాలు వచ్చిన పెద్దమ్మకి, తమ్ముడికి అండ్ పిల్లలు, మావారు, మావయ్య అయితే చేసేసారు. దాని తర్వాత నేను మా వదిన అయితే లాస్ట్లో కూర్చుని తిన్నాం అనమాట. ఇంత హడావుడి హడావుడిగా తినడం అయితే నా వల్ల కాదు. సో అందుకే ఫస్ట్ వాళ్ళు తినేసిన తర్వాత మేమైతే తినేసి మేము రెడీ అయిపోయాము. కరెక్ట్గా టూ థర్టీ నుంచి త్రీ మధ్యలో ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు అన్నారు. సో భోజనం తినడం అయిపోయిన తర్వాత మా ఆడపడుచు పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాను అనమాట. ఫస్ట్ మా గోపమ్మ రాను అంది. సో బతిమలాడిగా బతిమలాడిగా బయలుదేరింది. సరే అక్కడ మా అక్క వాళ్ళు కూడా వస్తున్నారు, సో పిల్లలు ఉంటారు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి ఇద్దరిని అయితే తీసుకుని కార్లో అయితే స్టార్ట్ అయిపోయాము. కరెక్ట్గా టూ థర్టీ దాటింది. టైం చూసుకుని అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ మా వారు ఊర్లో వెళ్ళిన ప్రతిసారి కూడా నాకు ఈ లొకేషన్స్, కొన్ని లొకేషన్స్ ఉంటాయి, తను ఆడుకున్న లొకేషన్స్, తన చైల్డ్హుడ్ మెమరీస్ ఉంటాయి కదా, అవన్నీ షేర్ చేస్తారనమాట. ఎప్పుడు ఈ రోడ్లోంచి వెళ్ళినా సరే వెళ్తున్నప్పుడు చెప్తారు, వస్తున్నప్పుడు చెప్తారు. నాకు కూడా అంత విసుగేమనిపించదు. ఎంతైనా చైల్డ్హుడ్ మెమరీస్ ఎన్నిసార్లు తలుచుకున్నా సరే మనకి ఒక రకమైన హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది కదా. అంటే అవి ఎన్నిసార్లు విన్నా సరే మనకేమీ ఇది అనిపించదు. సో అలాగ వింటూ తర్వాత ఏమో మా వారికి అప్పుడే ఏదో ఆఫీస్ కాల్ ఏదో వచ్చింది. సో journey అంతా కూడా ఆయన ఆఫీస్ కాల్లో మాట్లాడుతూనే ఉన్నారు. మా అన్వేషుడైతే నేను వీడియో తీస్తూ తీస్తున్నాను సేపు కూడా ఎలా తీస్తున్నాను ఏంటని చూస్తూనే ఉన్నాడు. వాడు మంచిగా సపోర్ట్ చేశాడులే, పట్టుకోమన్నప్పుడు అలా పట్టుకుని అదేని. అండ్ ఇక్కడ ఫుల్ హైవే కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వన్ అవర్ journey ఉంటుంది అంతే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అత్తయ్య వాళ్ళది ప్రత్తిపాడు దగ్గర చిన్న విలేజ్ అనమాట, అమ్మ వాళ్ళది తుని. సో ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. రీచ్ అవ్వగానే అమ్మ అయితే ఫుల్ welcome చేసింది అనమాట. అమ్మకి ఫుల్ హ్యాపీనెస్. ఆల్రెడీ నేను కన్సీవ్ అవ్వగానే వచ్చింది, వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. అండ్ ఇప్పుడు మళ్ళీ ఫిఫ్త్ మంత్లో వచ్చాను కదా, అందుకని చెప్పేసి ఫుల్ ఎక్సైట్మెంట్. అండ్ ఇక్కడ మా వారు కారులోంచి లగేజ్ అది తీసేస్తున్నారు. దాని తర్వాత మా పెద్దమ్మేమో నాకు మా బేబీకి అయితే ఇలా దిష్టి తీసి పక్కన పెట్టేసింది. లోపలికి వెళ్ళగానే అమ్మ వేడివేడిగా పాయసం పెట్టిందనమాట. ఫస్ట్ టైం కడుపుతో ఉన్నప్పుడు వచ్చావు కదా, సో స్వీట్ తినాల్సిందే అని చెప్పేసి స్వీట్ అయితే మేము వచ్చేలోపే ప్రిపేర్ చేసి పెట్టింది. సో రాగానే ఇంట్లో అందరికీ కూడా స్వీట్స్ సర్వ్ చేసేసింది. నాకైతే అంత తినబుద్ధి అవ్వలేదు. సో నేను మా వారు ఒక బౌల్లో కొంచెం తినేసి ఊరుకున్నాము. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఈవినింగ్ చేసి అక్క వాళ్ళు కూడా వస్తా ఉన్నారనమాట. నేనైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. సరే అమ్మ అయితే ఇంకా అల్లుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి స్నాక్ ఐటెం చేయాలి కదా అని చెప్పేసి ఏమేయమంటావు, ఏ బజ్జీలు వేయమంటావు అని చెప్పి తిరుగుతూ ఉంది. సరే అయితే అరటికాయ బజ్జీలు వేసి, అక్కడ అరటికాయ బజ్జీలు దొరకట్లేదు, మేము తినలేదు అసలు. సో అరటికాయ బజ్జీలు వెయ్యి అంటే అమ్మ అరటికాయ బజ్జీలు అయితే వేసింది. కొన్ని కొన్ని అరటికాయ బజ్జీల్లో అయితే నేను ఉల్లిపాయ ముక్కలలో ఉప్పు కారం నిమ్మకాయ రసం అది పిండుకుని స్టఫ్ పెట్టుకుని అయితే తిన్నాను. సో ఇవైతే నేను ఒక రెండు మూడు తిన్నాను అనమాట. కొంచెం టేస్టీగా నోటికి అనిపించి బాగా తిన్నాను. దాని తర్వాత ఇంకా కొంచెం ఖాళీగా ఉన్న అక్క వాళ్ళు రావడానికి టైం పడుతుందని చెప్పారు. సరే ఈ లోపు పిల్లలు తీసుకుని బయటకి ఎక్కడికైనా వెళ్దామని ఫిక్స్ అయ్యి బయటకైతే వెళ్ళాం. ఫ్రంట్ కూర్చోవడానికి ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. ఇంకా కీ లాక్ ఓపెన్ చేయకుండానే నేను ఫ్రంట్ కూర్చుంటా అంటే ఫ్రంట్ కూర్చుంటానని, పిల్లలకి అదొక సరదా ఉంటుంది కదా, సరే ఇద్దరు అడ్జస్ట్ అయ్యి కూర్చోండి అంటే సరే అని చెప్పేసి ఇద్దరు ఫ్రంట్ అయితే కూర్చున్నారు. సరే డీమార్ట్కి వెళ్దాము, అలాగే ఏమైనా పిల్లలకి టీ షర్ట్స్ షార్ట్స్ అలాంటివి ఏమైనా చూద్దాం బాగుంటాయి అని చెప్పేసి డీమార్ట్కి అయితే వచ్చేసాం అనమాట, తుని డీమార్ట్కి. ఈసారి డీమార్ట్ అంతా ఒక పది సార్లు తిరిగాం కానీ ఎక్కువ షాపింగ్ చేసినట్టు అయితే అనిపించలేదు. అన్విషుడికి ఒక త్రీ అయినా టీ షర్ట్స్ తీసుకున్నాము. వాడు సైజ్ అది చూసుకుని సెలెక్ట్ చేసేటప్పటికి చాలా టైం అయిపోయింది. తర్వాత గోపి అమ్మ ఏమో షార్ట్స్ కావాలి అంది. సరే షార్ట్స్ కోసం చూస్తే బనీన్ క్లాత్వి ట్రాన్స్పరెన్సీగా ఉన్నాయి, సో అవి త్వరగా పోతాయి కదా అని చెప్పి కాటన్ ఫ్యాబ్రిక్లో ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వెతికి ఏవో ఒక రెండు మూడు ఫ్యాబ్రిక్స్ నాకు కొంచెం బాగా అనిపించి అవి అయితే రెండు తీసుకున్నాను అనమాట. దాని తర్వాత స్లిప్పర్స్ అయితే తీసుకున్నాము. మా గోపమ్మ స్లిప్పర్స్ దగ్గర కొంచెం కాంప్రమైజ్ అవ్వలేదు, తను ఏదో చెమ్కి చెమ్కి కావాలంది. సో కాంప్రమైజ్ చేసి నార్మల్ స్లిప్పర్స్ అయితే తీపించుకున్నాను అనమాట. అండ్ డీమార్ట్ నుంచి బయటికి రాగానే ఇక్కడ చాట్ బండి ఉంటే ఇంకా చాట్ అయితే తిన్నాము. చాట్ అయితే అంత టేస్టీగా లేదు. అన్వేషుడు అయితే చాట్ మొత్తం పడేశాడు. గోపమ్మ అయితే పానీపూరి బాగానే తిన్నది. ఇంకా తినేసి ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చి నేనైతే ఫ్రెష్ అయ్యాను. ఇంటికి వచ్చేలోపే అక్క వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. బట్ అప్పటికే ఎందుకో నేను చాలా టైర్డ్ అయిపోవడంతో ఇంకా అక్క వాళ్ళతో కూడా నేను అంత ఎక్కువ మాట్లాడలేదు. జస్ట్ అలాగా ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి అలాగ సైలెంట్ కూర్చున్నాను. దాని తర్వాత అమ్మ నైట్ డిన్నర్కి అయితే అక్క వాళ్ళు ఇంకా every Saturday breakfast sorry dinner టిఫినే చేస్తారు. సో ఇంకా అందరికీ టిఫిన్ పెట్టేసి ఇంకా మళ్ళీ అన్ని రకాలు వండడం దేనికి అన్నాను. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ అయితే ఇడ్లీ పెట్టేసింది అనమాట. అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.